అంటే స్వామివారికి అవి చేస్తారు అంతే.
లేదంటే ఈ గ్రహణాల టైంలో అదే చేస్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దానికి సంప్రోక్షణ లాంటిది ఎవరు సలహా కూడా ఇవ్వరు.
అవును. అవును. హ్మ్. కానీ రాజకీయ డామినేషన్ వల్ల ఆగమ పండితులు సైతం సైలెంట్‌గా ఉంటున్నారనేది ఇప్పుడు వీళ్ళు రైజ్ చేస్తున్న పాయింట్.
అంటే ప్రాక్టికల్ ఒకటండి, హిందూ సమాజం కోరుకునేది ఏంటంటే అర్చక పండిత ఆధారిత విధానం కోరుకుంటుంది.
అది లేకపోతే హ్మ్.
అంటే ఒక గుళ్ళో స్వామివారి కైంకర్యాలు ఎలా జరగాలో అర్చకులు పండితులు కూర్చుని చర్చించుకుని ఆ సంప్రదాయం, ఆ గుడి కట్టిన సంప్రదాయం ఉంటుంది, వైఖానస సంప్రదాయం, ఆగమ సంప్రదాయమా, వైఖానస ఆగమమా, ఇట్లాంటి శైవాగమమా, ఇట్లాంటివన్నీ ఉంటాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ సంప్రదాయం ప్రకారం నడపడం ఎలా అనేటటువంటిది అర్చకులు చేస్తారు.
అవును.
వాళ్ళకి సజెషన్ ఇచ్చేటటువంటి దశలో వీళ్ళు ఉంటారు.
హ్మ్. అదే గదా!
దాన్ని అలాగే జరపనివ్వాల్సిన బాధ్యత, దానికి కావలసిన వసతులు సమకూర్చి వనరులు సమకూర్చాల్సిన బాధ్యత పాలక మండలిది అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ పాలక మండళ్ళు ఆ బాధ్యత నిర్వర్తిస్తున్నాయి అంటే డౌట్ఫుల్ అనమాట.
అదే కదా! రైట్. రైట్. చూద్దాం. అందుకే ఈ కొత్త